శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలపై దాడులు చేస్తే సహించేది లేదని ఎస్సీ జనసంఘం జాతీయ కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాన్ని చేస్తున్నట్లు ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ తరలి రావాలని స్థానిక ప్రెస్ క్లబ్ లో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన తెలిపారు తాము ఎవరికి మద్దతు కాదని ఎక్కడ ఎస్సీ ఎస్టి బీసీ మైనార్టీపై దాడులు చేస్తే అక్కడ దాన్ని తీవ్రంగా ఖండిస్తామని ఈ సందర్భంగా ఆయన చెప్పుకొని వచ్చారు నా పేరు దాస్గానపల్లి కులాయప్ప నేను ఎస్సీ జనసంఘం జాతీయ అధ్యక్షులుగా కొనసాగుతూ ఉన్నాను ఈ యొక్క ప్రెస్ మీట్ ప్రధానంగా ఇక్కడికి విచ్చేసి పెట్టిన ప్రధాన కారణం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా దళిత గిరిజన బడుగు బలహీన వర్గాలపైన అనేక రకాలుగా దాడులు ఇబ్బందులు సమస్యలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తూ ఉంది కాబట్టి అందులో భాగంగా ప్రజా సంఘాలన్నీ కలిసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అన్ని వర్గాలను కలుపుకొని మీకు మేము ఒక ప్రధానంగా ఒక అజెండా పెట్టుకొని అదే అజెండా ద్వారా మేము చెలో పుట్టపట్టి కార్యక్రమానికి పిలుపు ఇవ్వడం జరిగింది దానికి ముఖ్య కారణం మనం ఏదైతే ఈ పుట్టపర్తి జిల్లా తీసుకున్నప్పుడు ఇక్కడ ఒక బీసీ నాయకుడి పైన హత్య అదేవిధంగా అనంతపూర్ జిల్లా తీసుకున్నప్పుడు ఆల్మూరుకి సంబంధించినటువంటి ఒక గ్రామంలో భూముల విషయంలో ఒక దళిత వర్గానికి చెందిన వ్యక్తి చంపబడడం లేదా చనిపోవడం ఇబ్బందులు కూరు కావడం ఈ రకరకాల సమస్యల్ని మేము ఖచ్చితంగా గారి దృష్టికి తీసుకెళ్ళాలి లేదంటే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని ఉద్దేశంతో మేము ఈ యొక్క కార్యక్రమాన్ని మేము శ్రీకారం చూడడం జరిగింది దీనికి ప్రతి ఒక్కరు కూడా మద్దతు తెలియజేశారు ప్రధానంగా ఒక బీసీ నాయకుల పైన రాజకీయంగా రకరకాలుగా కూడా ఈరోజు అరగుదొక్కే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు వాటిని కూడా ఎవరైతే బీసీ నాయకుల్ని మేము అండగా ఉండడానికి బీసీ నాయకులు ఏదైనా ఇబ్బంది పడతాయంటే తోడ్పడడానికి కూడా మేము ఈ యొక్క కార్యాచరణ పెట్టుకున్నాం మరీ ముఖ్యంగా పల్లె రంగనాథ్ రెడ్డి గారి విషయాన్ని మాట్లాడితే ఎవరైతే బీసీ నాయకుడు ఆదినా యాదవ్ పైన జరుగుతున్నటువంటి దాడిని కూడా ఈ యొక్క భాగమే అని చెప్పేసి ఈ దేశంలో గుర్తు చేస్తున్నాం నిన్న మొన్న అనంతపురంలో కూడా మేము ప్రెస్ మీట్ పెట్టి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా మేము పిలుపునిస్తూ కూడా ఆ యొక్క కార్యక్రమం కొనసాగించాం అదేవిధంగా ఎవరైతే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇబ్బంది పెడుతున్నటువంటి వర్గాలు ఉంటాయో ఆ వర్గాలకు మేము విజ్ఞప్తి చేస్తాం అయ్యా మేము అందరం కలిసి ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము ఏర్పాటు చేస్తున్నాం నిజంగా మాకు చంద్రబాబు నాయుడు గారికి నిజంగా చాలా రెస్పెక్ట్ చాలా గౌరవం ఉంది మాకి ఆ గౌరవంతో ప్రజా సంఘాల నాయకులుగా మేము అనేక పోరాటాలు జగన్ గారి మీద చేసి మిమ్మల్ని ఈ రోజు సీఎంగా మేము తీసుకొచ్చే పరిస్థితి చేశాం మా వర్గాలు కలుపుకుంటే మీరు సీఎం కాగలిగారు అయితే పల్లె రంగనాథ్ రెడ్డి గారు కొంతమంది కొంతమంది పార్టీకి కూడా చెడ్డపేట తెచ్చే విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు దీనికి ప్రధాన కారణం ఒక పక్క చూస్తే ఆలమూరులో ఎస్సీలకు సంబంధించిన భూములన్నీ లాక్కొని వాళ్ళని మానసిక క్షోభ కృషి చేసి చివరకు చనిపోయేదానికి తీసుకొచ్చినటువంటి రఘునాథ్ రెడ్డి గారు మరోపక్క లింగమయ్య హత్య మరో పక్క చూస్తే ఏడుగురాల పల్లెలో తీసుకుంటే ఒక అమాయకమైనటువంటి ఒక బాలిక పైన దగ్గర దగ్గర ఒక పదిహేడు మంది సామూహ్య అత్యాచారం చేసి ఇబ్బంది పెట్టే తన్నాం అదేవిధంగా ఎస్టీ సామాజిక వర్గాలకు చెందినటువంటి ఒక అమ్మాయి పైన చంపిన బట్టి పోయినాం జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని అంశాలపైన కలెక్టరేట్లో మేము మాట్లాడడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్ణయం తీసుకున్నాం మేము ఎవరికి వ్యతిరేకం కాదు ఎవరికి అనుకూలం కాదు ప్రజా సమస్యల పైన మాట్లాడతామని చెప్పేసి మిడో ద్వారా నేను అప్పీల్ చేస్తా ఉన్నాం కొంతమంది మమ్మల్ని విమర్శలు చేస్తా ఉన్నారు మీరు ఏదో తీసుకోరో ఏదో చేసుకోనో మమ్మల్ని మీరు ఈ యొక్క కార్యక్రమాలు చేస్తా ఉన్నామని చెప్పి ఎవరైనా సరే సవాల్ చేస్తాను మాకు ఎవరు వ్యతిరేకం కాదు ఏదైనా మా తప్పులు ఉన్నా సరే మీరు ఎత్తు చూపొచ్చు ఏదైతే అడవి బావు ప్రబల్కి సంబంధించినటువంటి భూములు నాకున్నాడు ఆదివారం యాదవ్ అని చెప్పి కొంతమంది విమర్శలు చేశారు వాడికి మేము సమాధానం చెప్తాం త్వరలోనే ఆ యొక్క భూముల్లో మేము మా కమిటీ మొత్తం కూడా అక్కడ ఏం జరిగిందని చెప్పి పరిశీలించి ఆ యొక్క ఆ యొక్క నివేదికను కూడా మేము కలెక్టర్ గారికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మరొకసారి మీ అందరి ద్వారా అప్పీల్ చేస్తూ అదేవిధంగా ఏదైతే గిరిజన సంబంధించిన భూముల్లో నేను స్వయాన కలెక్టరేట్కి ఎస్పీ గారి ఆఫీస్ కూడా వెళ్ళి నేను కూడా కంప్లైంట్ చేశాను నిజంగా ఆ యొక్క ఎవరైతే దళితులకి లేకపోతే గిరిజానికి అన్యాయం జరిగింటే తప్పనిసరిగా వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి మేము కలెక్టర్ గారిని ఎస్పీ గారిని కూడా కోరడం జరిగింది తప్పనిసరిగా మా యొక్క కార్యక్రమం ప్రతి ఒక్కరిని కలుపుకొని మేము కేవలం చైతన్యవంతులు చేయడానికి మా యొక్క వర్గాలు కాపాడుకోవడానికే ఈ యొక్క కార్యక్రమం చేస్తుంది తప్ప మరొక కాదని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి జై బీంద్ జై హింద్